గుజరాత్లోని అహ్మదాబాద్లో పెను విమాన ప్రమాదం చోటు చేసుకుంది. ఎయిర్ ఇండియాకు చెందిన విమానం టేకాఫ్ అవుతున్న సమయంలో అదుపు తప్పి చెట్టును ఢీకొట్టి కూలిపోయింది. ఈ ఘటన స్థానిక మేఘాని నగర్ పరిధిలోని ఘోడాసర్ క్యాంప్ ప్రాంతంలో జరిగినట్టు అధికారులు తెలిపారు. ప్రమాద సమయంలో విమానంలో రెండు వందల నలభై రెండు మందికి పైగా ప్రయాణికులున్నట్టు తెలుస్తోంది. అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి లండన్ కు బయలుదేరేందుకు సిద్ధమైన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ ప్రక్రియలో ఉండగా ఈ ఘటన సంభవించింది. విమానం రన్వే పై నుంచి గాల్లోకి లేచే క్రమంలో సమీపంలోని చెట్టును బలంగా ఢీకొట్టినట్టు తెలుస్తోంది.
कृपया प्लेटफॉर्म पर
రైట్, అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ లో అందిస్తారు. రత్న, ఈ మొత్తం మీద ఈ ప్రమాదంలో ఎంతమంది ప్రయాణికులు మృతి చెందారు అనేటువంటి వార్త ఇంకా ఏమైనా అఫీషియల్ గా అనౌన్స్ చేశారా? అలాగే సహాయక చర్యల పరిస్థితి ఏంటి? వేగవంతంగా సహాయక చర్యలు, అలాగే గాయపడ్డ వాళ్ళందరినీ హాస్పిటల్ కు తీసుకెళ్లేందుకు గాను ప్రభుత్వం ఏమైనా గ్రీన్ కారిడార్ లాంటిది ఏర్పాటు చేసేటువంటి దిశగా ఏమైనా ఆలోచన చేస్తోందా?
ఈ ప్రమాదానికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం అన్ని సహాయక చర్యలను కూడా దర్యా అంటే ముమ్మరం చేసింది. ఇమ్మీడియట్ గా ఘటనా స్థలం వద్దకు ఫైర్ ఇంజన్లను అలాగే అంబులెన్స్లను కూడా పంపించింది. ప్రస్తుతం అంబులెన్స్లు అలాగే ఎయిర్ ఫైర్ ఇంజన్ల ద్వారా మరోవైపున ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొని పూర్తిగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితికి సంబంధించి కూడా ఎక్కడెక్కడైతే మొత్తం శిథిలావస్థలో ఆ ప్రాంతం అంతా ఉంది. ఎందుకంటే విమానం క్రాష్ అయినటువంటి ప్లేస్ అనేది పూర్తిగా జనావాసాల మధ్యలో యొక్క ప్లేన్ క్రాష్ జరగడంతో అక్కడ ఫ్లైట్లో ఉన్నటువంటి వాళ్ళు అలాగే మరోవైపున అక్కడ జనావాసాలు ఎవరైతే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు పెద్ద సంఖ్యలో చనిపోయినట్లు ఇప్పుడు ప్రాథమికంగా తెలుస్తుంది. అయితే ఫిగర్ను ఎస్టిమేట్ చేయడం అనేది చాలా కష్టతరంగా మారింది. ఎందుకంటే గంట గంటకు మృతుల సంఖ్య అనేది చాలా విపరీతంగా పెరుగుతుంది. మనం ఒక ఆ అర్ధ గంట క్రితం చూస్తే కేవలం నలభై మృతదేహాలు అనే ఒక మాట వినిపించిన నలభై మృతదేహాలు అనేవి హాస్పిటల్కు అహ్మదాబాద్లో ఉన్నటువంటి స్థానిక ఆసుపత్రులకు చేరినటువంటి వార్త తెలిసిన వెంటనే మరికొద్ది సేపటికే దాదాపు నూట ముప్పై మూడు మంది ఇప్పటికే చనిపోయినట్లు కూడా ఒక వార్త అనేది వస్తుంది. అంటే మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఆ ఫ్లైట్ లో ఉంటే రెండు వందల నలభై రెండులో అసలు ఎంతమంది బతికి ఉన్నారు, ఎంతమంది చనిపోయారు అనేది ఇప్పటికిప్పుడు ఎస్టిమేట్ చేయడం అనేది కష్టతరంగా మారింది. కానీ స్థానికంగా ఉన్న ఆసుపత్రులకు చేరుతున్నటువంటి మృతుల సంఖ్య మాత్రం అనేది ఆ నిమిషం నిమిషానికి పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికీ మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి నూట ముప్పై మూడు మంది చనిపోయినట్లు కూడా తెలుస్తుంది. ఇందులో దాదాపు ఇప్పుడు ఆ ఫ్లైట్ లో ఉన్న వాళ్ళు చాలా మంది వరకు చనిపోయారు. మరోవైపున అక్కడ జనావాసాల మీద ఫ్లైట్ అనేది పడింది కాబట్టి అక్కడ స్థానికులుగా అక్కడ ఉన్నటువంటి సాధారణ ప్రజలు కూడా ఆ మృత్యువాత పడినట్లు కూడా తెలుస్తుంది. మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఆ యొక్క ప్రయాణం చేస్తుంటే ఇందులో భారతీయులు నూట అరవై తొమ్మిది మంది ఉన్నారు. అలాగే యాభై మూడు వరకు బ్రిటిష్ వారు ఉన్నారు. పోర్చుగీస్ కు సంబంధించినటువంటి ప్రయాణికులు ఏడుగురు, అలాగే కెనడాకు సంబంధించినటువంటి ప్రయాణికులు ఒక వ్యక్తి ఉన్నట్లు కూడా సమాచారం అందుతుంది. ఇక ఇన్సిడెంట్ జరగడం అనేది చాలా ఇటీవల కాలంలో, ఈ మధ్య కాలంలో చోటు చేసుకున్న చోటు చేసుకున్నటువంటి ఘటనలోనే అతిపెద్ద భయానకరమైనటువంటి ప్రమాదం ఇది. మొత్తం ఒంటి గంట పదిహేడు నిమిషాలకు ఫ్లైట్ అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి స్టార్ట్ అయినటువంటి కొద్దిసేపటికే ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లోనే ఇమీడియట్ గా క్రాష్ అవడం జరిగింది. అయితే లండన్ కు వెళ్ళేటువంటి ఈ యొక్క ఫ్లైట్ అనేది కొంత లాంగ్ జర్నీ అవడంతో ఇమీడియట్ గా లోపల ఇంధనాన్ని కూడా చాలా భారీగా నింపి ఉంచారు. చాలా ఫ్యూల్ అనేది చాలా ఎక్కువగా ఎక్కువ క్వాంటిటీలో ఫ్యూల్ అనేది ఉంది. దానివల్ల ఎప్పుడైతే ప్లేన్ చెట్టును ఢీకొట్టడం జరిగిందో, చెట్టును ఢీకొట్టిన వెంటనే పెద్ద శబ్దంతో కూడి అంటే ఆ యొక్క ఫ్లేమ్ అంటే మంటలు అనేవి చాలా విస్తృతంగా స్ప్రెడ్ అయ్యి ప్రమాదం అనేది చాలా తీవ్రంగా ఏర్పడినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద ప్రస్తుతం ఇప్పటికే అధికారులందరూ కూడా దర్యాప్తు చేయడం జరిగింది. మరోవైపున ఈ ఇన్సిడెంట్ కు సంబంధించి aircraft accident investigation bureau A A I B వైపున ప్రమాద స్థలానికి చేరుకుంటోంది. ఇప్పటికే ఏదైతే ఇటు సివిల్ ఏవియేషన్ డీజిల్ కూడా దీని మీద స్పందించడం జరిగింది. మొత్తం ఈ యొక్క ఎయిర్ క్రాఫ్ట్ కు సంబంధించినటువంటి ఏదైతే యాక్సిడెంట్ అనేది చోటు చేసుకుందో ఈ ఇన్సిడెంట్ మీద పూర్తిగా పరిశోధన అనేది స్టార్ట్ చేశారు. ఇక మరోవైపు ప్రధాని మోడీ ఇమ్మీడియట్ గా ఘటనా స్థలానికి హోంమంత్రి ఇటు హోంమంత్రిని అమిత్ షాను, మరోవైపు విమానయాన సంస్థకు సంబంధించినటువంటి మంత్రిని రామ్మోహన్ నాయుడు, ఆ ఇద్దరిని కూడా హుటాహుటిన ఘటనా స్థలానికి వెళ్లవలసిందిగా ఆదేశాలను జారీ చేస్తూ ఎప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మొత్తాన్ని కూడా ఆ స్థాయి అధికారులను అడిగి తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే ఎయిర్ ఇండియా సైతం ఈ యొక్క ఇన్సిడెంట్ కు సంబంధించి ఒక నోట్ను కూడా రిలీజ్ చేసింది. ఎప్పుడైతే ఈ యొక్క ఘటన అనేది చోటు చేసుకుందో ఘటనను కన్ఫర్మ్ చేస్తూ కూడా ఎయిర్ ఇండియా కొన్ని కీలక సూచనలు చేస్తూ ఆ ప్రయాణికులకు సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా టోల్ ఫ్రీ నెంబర్ కు కాల్ చేసి వివరాలను తెలుసుకోవచ్చినటువంటి విషయాన్ని తెలియజేసింది. ముఖ్యంగా హాట్ లైన్ నెంబర్ను ఒకటి జారీ చేసింది. ఈ హాట్ లైన్ నెంబర్లో one eight double zero five six nine one triple four ఈ నెంబర్కు కాల్ చేసి ఇమీడియట్ గా ప్రయాణికుల యొక్క డీటెయిల్స్ ను, అక్కడ ప్రస్తుతం పరిస్థితులకు సంబంధించినటువంటి ఏదైనా సహాయక చర్యలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ నెంబర్లకు కాల్ చేయాలనేది ఎయిర్ ఇండియా అధికారులు సోషల్ మీడియా వేదికగా ఇటు ఎక్స్ ద్వారా తమ యొక్క ఆ యొక్క టోల్ ఫ్రీ నెంబర్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇక తదుపరి ప్రతి ఒక్క సమాచారాన్ని కూడా తాము సోషల్ మీడియా వేదికగా ఎక్స్ ద్వారా అందిస్తాము అనేటువంటి విషయాన్ని కూడా కన్ఫర్మ్ చేశారు. ఇక Boeing seven eight seven oblique eight యొక్క ఎయిర్ క్రాఫ్ట్ అనేది ఇటీవల కాలంలో చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రయాణాలు, అంటే మరోవైపు లోపల ఆ ప్రయాణం చేస్తున్నటువంటి ఎవరైతే ఇప్పుడు ఆ యొక్క విమానాన్ని నడిపిస్తున్నటువంటి వ్యక్తులు ఒకవైపు సుమిత్ సబర్వాలు పైలట్, అలాగే ఫస్ట్ ఆఫీసర్ గా ఉన్నటువంటి కైవ్ కుందరు, వీళ్ళిద్దరు కూడా అనుభవం లేనటువంటి వ్యక్తులు కాదు, దాదాపు ఎంతో అనుభవం కలిగినటువంటి వ్యక్తులే ప్రజెంట్ యొక్క విమానాన్ని డ్రైవ్ చేస్తున్నారు. సాంకేతిక లోపమా లేకపోతే చెట్టును క్రాష్ చేయడానికి అంత లో హైట్ లో ఎందుకు ఫ్లైట్ అనేది అట్లా వెళ్లాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది? ఒకవేళ ఇంధనం అనేది చాలా ఎక్కువగా ఉన్న కారణంగా ఒక్కసారిగా హైకి అంటే పైకి ఎగరడానికి సమయం తీసుకోవడంలో భాగంగానే ఒక్కసారిగా కింద ఎత్తున ఉన్నటువంటి చెట్టును ఢీకొట్టడం జరిగిందా? పూర్తిగా ఇదంతా కూడా ఒక దర్యాప్తు అనేది జరగాల్సి ఉంది. ఇక ప్రస్తుతం మాత్రం అక్కడ సహాయక చర్యలు అనేవి ముమ్మరం అవుతున్నాయి. సహాయక చర్యల్లో భాగంగా ఇప్పటికే అనేక రకాలైన చాలా వరకు ఫైర్ ఇంజన్లు మొత్తం అహ్మదాబాద్ సరౌండింగ్ ప్రాంతంలోనే హై ఎఫిషియన్సీ ఉన్నటువంటి ఫైర్ ఇంజన్లు, మరోవైపు హై ఫోర్స్ తో పని పనిచేయగలిగినటువంటి ఫైర్ ఇంజన్లు పంపించారు. అలాగే గ్రీన్ కారిడార్స్ ను ఏర్పాటు చేసి అంబులెన్స్ యొక్క రాకపోకలకు ఎటువంటి ఇబ్బందులు అనేవి తలెత్తకుండా ఇమ్మీడియట్ గా అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తం దాదాపు ఎనిమిది వందల అడుగుల హైట్ లోనే యొక్క ప్రమాదం అనేది చోటు చేసుకోవడంతో ప్రమాద తీవ్రత అనేది చాలా ఎక్కువగా జరిగింది. ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి జనావాసాల మీద నుంచి ఆ ఫ్లైట్ అనేది వెళ్ళటం, అప్పటికే అక్కడ ప్రజలు ఇబ్బందికరమైన పరిస్థితిని ఫేస్ చేసి అక్కడ ఇంత తక్కువ ఎత్తులో విమానం అనేది వెళ్తుందని ఆశ్చర్యంగా ఫీల్ అయ్యి కొంతమంది వీడియోలు చిత్రీకరించినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. మనం విజువల్స్ లో గమనించినట్లయితే కొంత ఆల్రెడీ ఫ్లైట్ అనేది చాలా తక్కువ హైట్ లో వెళ్తున్నటువంటి విజువల్స్ ను కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చిత్రీకరించి వాటిని సోషల్ మీడియా వేదికగా పెట్టారు. సో ఆ తక్కువ హైట్ లో వెళ్ళిన కొద్దిసేపటికే ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లోనే దాదాపు ఎనిమిది వందల అడుగుల ఎత్తులో మాత్రమే విమానం అనేది ఉండటం, ఇమీడియట్ గా చెట్టును క్రాష్ చేయడం, కింద ఉన్నటువంటి హాస్టల్స్ లో పట్టడం, అక్కడ వాళ్ళు మృతి చెందారు. ఫ్లైట్ లో ఉన్న వాళ్ళు ఇప్పుడు అసలు బ్రతికున్న వాళ్ళ సంఖ్య అనేది లెక్క పెట్టడం అనేది ఒక ప్రశ్నార్థకంగా మారింది. చనిపోయిన వాళ్ళ యొక్క సంఖ్య అనేది గంట గంటకు పెరుగుతూనే ఉంది.
రైట్, అయితే రత్న, ఇప్పుడు ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అక్కడ నుంచి కార్యకలాపాలన్నీ మూసివేసినట్టేనా? టోటల్గా ఎయిర్పోర్ట్ని తాత్కాలికంగా మూసివేశారా?
సో ప్రస్తుతానికి మాత్రం సాయంత్రం ఐదు గంటలకు అంటే మరొక గంట పాటు మాత్రం ఎయిర్పోర్ట్ కు సంబంధించినటువంటి అన్ని కార్యకలాపాలను క్లోజ్ చేస్తున్నట్లు ఇప్పటికే ఎయిర్పోర్ట్ అధికారులు ప్రకటించడం జరిగింది. సివిల్ సివిల్ ఏవియేషన్ కూడా దీని మీద ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. ఐదు గంటల వరకు ఎటువంటి అంటే ఆపరేషన్స్ అనేవి ఎయిర్పోర్ట్ నుంచి అని జరగవు. అక్కడ రాకపోకలకు సంబంధించి కూడా డైవర్షన్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్లాల్సినటువంటి ఫ్లైట్లకు సంబంధించి కావచ్చు, ఎయిర్పోర్ట్ నుంచి వెళ్లాల్సినటువంటి ఫ్లైట్లు, ఆ ఎయిర్పోర్ట్ కు చేరుకోవాల్సినటువంటి ఫ్లైట్లకు సంబంధించి పూర్తిగా ఎక్కడికక్కడ ప్రతి ఒక్క అధికారికి, ప్రతి ఒక్క విమానానికి సంబంధించినటువంటి పైలట్లకు వాళ్ళందరికీ కూడా సమాచారం అనేది అందించడం జరిగింది. స్థానికంగా ఎవరెవరైతే ఆ ప్రాంతాల నుంచి జర్నీలు చేస్తూ ఉంటారో వాళ్ళకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఎయిర్పోర్ట్ సిబ్బంది ఎయిర్పోర్ట్ అధికారుల నుంచి వెళ్ళాయి. సో మనకంతున్నటువంటి సమాచారాన్ని బట్టి ఇవాళ ఐదు గంటల వరకు మాత్రమే ప్రస్తుతం అక్కడ ఆపరేషన్స్ ను తాత్కాలికంగా ఆఫ్ చేశారు. మరి తర్వాత దీన్ని ఎక్స్టెండ్ చేస్తారా, లేకపోతే మరలా యథావిధిగా విధులను అక్కడ ఆ పరిస్థితి మరి మరలా కంటిన్యూ చేస్తారా, రాకపోకలకు సంబంధించి ప్రయాణికులను ఎయిర్పోర్ట్ లోకి రావడానికి అనుమతిస్తారనేది కూడా కొంత క్వశ్చన్ మార్క్ గా మారింది. దీని మీద ఒక స్పష్టత అయితే రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక దీని మీద ఇప్పటికే సివిల్ ఏవియేషన్స్ సిబ్బంది మాత్రం ఖచ్చితంగా ఇది ఎక్స్టెండ్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయని మనకు సమాచారం అనేది ఉంది. ఎందుకంటే ప్రమాద తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉండటం, ఎయిర్పోర్టు పరిసర ప్రాంతాల్లో కూడా చాలా శిథిలావస్థ కనిపిస్తూ ఉండటంతో ఈ పరిస్థితి అనేది మరికొంత ఎక్కువసేపు ఎక్స్టెంట్ ఎక్స్టెన్షన్ కు అది ఎక్స్టెన్షన్ విధించినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ప్రజెంట్ మాత్రం అక్కడకు అధికారులు చేరుకుంటున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పినట్లు యాక్సిడెంట్ కు సంబంధించి ఎయిర్ క్రాఫ్ట్ యాక్సిడెంట్ కు సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ టీం అక్కడకు చేరుకొని ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంటుంది. మరోవైపున సెంట్రల్ మినిస్టర్స్ అటు అమిత్ షా చేరుకుంటున్నాడు, పౌరయాన పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు చేరుకుంటున్నారు. సో వీళ్ళందరూ కూడా అక్కడ చేరుకుని పరిస్థితిని సమీక్షిస్తున్న సమయంలోనే మరి ఒకవైపున అంటే దాదాపు అక్కడ ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్రాంతానికి అలాగే ఎయిర్పోర్ట్ కు మధ్య అనేది డిస్టెన్స్ అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి రావాల్సిన ఒకవేళ అక్కడ విధులు కనుక మరలా పనులు అనేవి తిరిగి రాకపోకలు అనేవి పునఃప్రారంభమైతే ఖచ్చితంగా అక్కడికి వచ్చేటువంటి ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాలకు చేరుకోవాల్సినటువంటి ప్రయాణికులు కూడా ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. సో వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని దీన్ని కొంచెం ఎక్స్టెన్షన్ చేసినటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
రైట్ రత్న, అయితే గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ ఈ ఫ్లైట్లో వెళ్తూ ఉన్నారు, అది కూడా సీట్ నెంబర్ టూ డిలో ఆయన ప్రయాణిస్తున్నారు అనేది కొంతమంది చెప్తున్నటువంటి వివరణ. అయితే ఆయన అందులో లేరు అని మరికొంతమంది చెప్తున్నారు. అయితే దీనిలో వాస్తవం ఎంత?
ప్రస్తుతం ఇప్పుడు ఆ సీటుకు సంబంధించి ఏదైతే అంటే ఇంకా దాని మీద ఒక సందిగ్ధత అయితే నెలకొంది. విజయ్ రూపానీ ఉన్నారా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. కాకపోతే ఎప్పుడైతే ఆ ఒక అంటే ఎయిర్ ఎయిర్ ఆ విమానంలో ప్రయాణిస్తున్నటువంటి యొక్క ప్రయాణికుల డీటెయిల్స్ కు సంబంధించి కూడా విడుదల చేసినటువంటి సందర్భంలోనే అక్కడ కొంతమంది పలానా అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు అనేటువంటి డీటెయిల్స్, అలాగే ఇండియా నుంచి ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు, ఇతర దేశాల నుంచి ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు అనేటువంటి డీటెయిల్స్ ఇచ్చారు. కొంతమంది ప్యాసింజర్స్ యొక్క డీటెయిల్స్ కూడా వచ్చినాయి. అందులోనే విజయ్ రూపానీ పేరు కూడా కొంతమందికి కనిపి అక్కడ మనకు బయటకు వచ్చినటువంటి నేమ్స్ డీటెయిల్స్ లో ప్రయాణికుల యొక్క వివరాలలో విజయ్ రూపానీ పేరు కూడా కనిపిస్తోంది. అయితే ఆయన ఉన్నాడా లేదా అనేది ప్రస్తుతానికి ఒక సస్పెన్స్ గా మారింది. అయితే అధికారుల నుంచి అంటే ఇంటర్నల్ గా ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి విజయ్ రూపానీ లోప్ అందులోనే ఉన్నాడు అనేది మాత్రం తెలుస్తోంది. దీన్ని అధికారులు కన్ఫర్మ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ ఆ విజయ్ రూపానీ అందులో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ వ్యవహారం అనేది అతిపెద్ద చర్చనీయాంశమైనటువంటి విషయం ఉండేది. ఒక మాజీ ముఖ్యమంత్రి ఎయిర్పోర్టు ఇటు యొక్క అక్కడికి వెళ్ళడం, అందులో ప్రయాణం చేసి ప్రాణాలు కోల్పోవడం అనే దానికి సంబంధించి కూడా ఒక హాట్ టాపిక్ గా ఉంది. అది కూడా గుజరాత్ మాజీ సీఎం అవడంతో ఇది కొంత చర్చనీయాంశంగా మారేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ మొత్తం నూట ఇప్పటి వరకు నూట అరవై తొమ్మిది మంది భారతీయులు అందులో ఉంటే యాభై మూడు మంది బ్రిటిషర్స్ ఉన్నారు, ఏడుగురు పోర్చుగీస్ వాళ్ళు ఉన్నారు, ఒకళ్ళు కెనడాకు సంబంధించినటువంటి దేశీయులు ఉన్నారు. సో ఇటు ఇరు దేశాలకు సంబంధించి ఇప్పుడు బ్రిటిషు ఒకవేళ ఈ ప్రమాదం అనేది అహ్మద్లో అహ్మదాబాద్ లో జరిగినప్పటికీ దాదాపు యాభై మూడు మంది బ్రిటిషర్స్ ఉన్నారు కాబట్టి అక్కడ కూడా ఇప్పుడు అక్కడే అధికారులు కూడా దీని మీద ప్రధానంగా ఫోకస్ చేశారు. ఇక్కడ జరుగుతున్నటువంటి సహాయక చర్యలను ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. అక్కడ నుంచి ఎంబసీ ద్వారా ఇక్కడ జరుగుతున్నటువంటి సహాయక చర్యలకు సంబంధించి కావచ్చు, ఇక్కడ pm modi పిఎంఓకు వరుస కాల్స్ అనేవి వస్తూ ఉన్నాయి, వాళ్ళు స్పందించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ జరుగుతున్నటువంటి సహాయక చర్యలను మరోవైపున అధికారులు ఆరా తీస్తూ ఇప్పుడు ఎప్పుడైతే ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకున్న దగ్గర నుంచి అంటే చనిపోయిన వారి యొక్క సంఖ్య అనేది గంట గంటకు పెరుగుతూ ఉండడంతో అంటే అసలు బ్రతికున్న వాళ్ళ సంఖ్య ఎంత అనేది ప్రశ్నార్థకంగా మారినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు పూర్తిగా ప్రధాని మోడీ ఆధ్వర్యంలోనే యొక్క ఇన్వెస్టిగేషన్స్ అనేవి జరుగుతున్నాయి. ఆ మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి ఇప్పుడు అధికారులు వెళ్ళి పరే పూర్తిగా ఇటు హోమ్ మినిస్టరు అలాగే సివిల్ సివిల్ ఏవియేషన్ కు సంబంధించినటువంటి మినిస్టర్స్ వెళ్ళి పరిస్థితి మొత్తాన్ని కూడా తెలియజేసిన అనంతరం ప్రధాని మోడీ కూడా అక్కడికి చేరుకున్నటువంటి అవకాశాలు కూడా తెలుస్తూ ఉన్నాయి.
రైట్, అయితే ఎయిర్ ఇండియా చైర్మన్ ఏమైనా దీనిపై స్పందించారా? బాధిత కుటుంబాలకు ఏదైనా ఎయిర్ ఇండియా నుంచి స్పెషల్గా వాళ్ళకి అందించడం కావచ్చు, సహాయానికి కొంత అమౌంట్ ఇవ్వడం కావచ్చు, దీనిపైన ఏమైనా ఒక ప్రకటన చేశారా?
ప్రస్తుతం ఆ యొక్క ఇన్సిడెంట్ కు సంబంధించి అధికారులందరూ కూడా ఇటు సివిల్ ఏవియేషన్ ఏవియేషన్ కు సంబంధించినటువంటి అధికారులు, చైర్మన్ కావచ్చు, లేకపోతే పూర్తిగా వ్యవస్థ అంతా కూడా ప్రజెంట్ అక్కడ జరిగినటువంటి యాక్సిడెంట్ జరిగినటువంటి విధానానికి సంబంధించి పరిశోధన చేస్తూ ఉన్నారు. మరోవైపు అక్కడ రక్షణ చర్యలు అనేవి ఒకవైపున అధికారులకు సమాచారాన్ని ఇవ్వటం, అసలు యాక్సిడెంట్ అనేది ఎలా జరిగిందనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు ఆ పై అధికారులకు సమాచారాన్ని ఇవ్వడంతో పాటు అక్కడ జరుగుతున్నటువంటి సహాయక చర్యలు, ఎందుకంటే అనేక వందలాది అంబులెన్స్లు అక్కడికి చేరుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే దాదాపు రెండు వందల నలభై రెండు మంది ప్రయాణం చేస్తున్నటువంటి ఆ ఇన్సిడెంట్ కాబట్టి వాళ్ళందరూ కూడా అసలు ఎంతమంది బ్రతికున్నారనేది ప్రశ్నార్థకంగా మారినటువంటి నేపథ్యంలోనే అటువైపున వాళ్లకు సంబంధించి, మరోవైపున ఇప్పుడు జరుగుతున్నటువంటి ఫైర్, ఒకవైపున ఫైర్ డిపార్ట్మెంట్ తో అటాచ్మెంట్ అయ్యి ఫైర్ డిపార్ట్ ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కొనసాగుతున్నటువంటి సహాయక చర్యలు, లాండ్ ఆర్డర్ పరమైనటువంటి విషయాలన్నింటికి సంబంధించి వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫో ఏదైతే అవసరం అయితే అవసరం ఉంటుందో వాటన్నిటి మీద కూడా ఇప్పుడు ఆ సివిల్ ఏవియేషన్ అనేది ఆ కొంత కాన్సన్ట్రేషన్ చేసింది. దీని తర్వాత ఖచ్చితంగా దీని మీద కేంద్ర ప్రభుత్వం అనేది స్పందిస్తుంది. కేంద్ర ప్రభుత్వం స్పందించి మరి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి పరిహారం అనేది అందిస్తుంది. అసలు ఇప్పుడు కేవలం ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ప్యాసింజర్స్ ను ఐడెంటిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే చనిపోయిన వారు ఎవరు, అక్కడ ఆల్రెడీ గాయాలతో బతికి బయటపడేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, అయితే వాళ్ళు అసలు ఎవరు గాయాలతో బయటకు బయటపడుతున్నారు అనేటువంటి డీటెయిల్స్ అనేవి, అంటే ప్రయాణికులకు సంబంధించినటువంటి ఎవరు బ్రతికున్నారు, ఎవరు చనిపోయారు అనేటువంటి డీటెయిల్స్ అనేవి పూర్తిగా తెలుసుకోవడం అనేది ప్రధాన.
అయితే ఇప్పటి వరకు ఇప్పటి వరకు అక్కడ జరుగుతున్నటువంటి సహాయ కార్యక్రమాల్లో ఇప్పటి వరకు అంబులెన్సుల్లో తరలిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా తీవ్రంగా గాయపడ్డారు, వీళ్ళని తీసుకెళ్తున్నాము, వీళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అనేటువంటి వార్త ఏమైనా బయటకు వచ్చిందా రత్న?
దీని మీదే అధికారుల దృష్టి అనేది ఉంది. ఇప్పటి వరకు అసలు ఎటువంటి దానికి సంబంధించినటువంటి వార్త అనేది ఏ ఒక్క వార్త కూడా లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు మొదట అహ్మదాబాదు హాస్పిటల్స్ కు మొదట నలభై మృతదేహాలు చేరుకున్నటువంటి విషయం తెలిసింది. ఆ తర్వాత ఒక గంట, కనీసం ఒక అర్ధ గంట నుంచి నలభై నిమిషాల వ్యవధిలోనే నూట ముప్పై మూడు మృతదేహ నూట ముప్పై మూడు మంది చనిపోయారనేటువంటి వార్త బయటకు వచ్చింది. అంటే మొత్తం అందులో రెండు వందల నలభై రెండు మంది ఎయిర్పోర్ట్ ఆ ప్లేన్ లో ఉండడము, ప్రయాణం చేయడము, అలాగే అక్కడ జనావాసాల మీద ఎప్పుడైతే విమానం అనేది కూలిపోయి పడిందో, సో అక్కడ అదే సందర్భంలో అక్కడ కింద ఉన్నటువంటి ప్రయాణ అక్కడ నివా నివసిస్తున్న వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా చనిపోయారనేటువంటి వార్త. ఎందుకంటే ఆ ఫ్లేమ్ అనేది అంటే మంటలు చాలా విపరీతమైనటువంటి ఒక ఒక్కసారిగా బ్లాస్ట్ అనేది చాలా పెద్ద ఎత్తున జరిగినటువంటి నేపథ్యంలోనే అక్కడ కింద ఉన్నటువంటి వ్యక్తులు చనిపోయారు. ఎయిర్పోర్ట్ ఫ్లైట్ లో ఉన్నటువంటి వాళ్ళు ఆల్మోస్ట్ చాలా మంది చనిపోయారు. సో ఇప్పుడు ఇందులో ఫ్లైట్ లో ప్రయాణిస్తున్నటువంటి వ్యక్తులు ఎంతమంది చనిపోయారు, కింద జనావాసాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎంతమంది చనిపోయారు అనేది ప్రస్తుతానికి ప్రశ్నార్థకంగా మారింది. ఇక ఇప్పుడు గాయాలతో బతికి బయటపడిన వాళ్ళు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పటి వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది లేదు. ఒక వ్యక్తి గాయాలతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు ఈ ఇన్సిడెంట్ లో బయటపడి అనే దానికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. కాకపోతే ఎవరైతే అక్కడ కింద నివా నిర్వాసితులు ఉన్నారో ఎయిర్పోర్ట్ అది ఎయిర్ ఫ్లైట్ ప్లేను ఒక్కసారిగా క్రాష్ అయ్యి కింద పడిన తర్వాత పరిసర ప్రాంతాల్లోనే ఒక తీవ్ర గాయాల పాలైనటువంటి వ్యక్తులు మాత్రం కొంత ఆసుపత్రుల్లో ఉన్నట్లు తెలుస్తుంది. వాళ్ళు కేవలం ఎప్పుడైతే ఆ ఫ్లైట్ అనేది కింద పడిన తర్వాత జరిగినటువంటి పరిణామాలను వివరించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ అసలు ఫ్లైన్ ప్లేన్ ప్లేన్ అనేది ఎప్పుడు టేక్ ఆఫ్ అయింది, ఎలా క్రాష్ జరిగింది, లోపల ఎటువంటి ఇండికేషన్స్ వచ్చాయనేది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అందించినటువంటి వ్యక్తులు ఉన్నారా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ గానే మారింది ఇప్పటికీ.
Right, thank you Ratna.
एक नंबर प्लेटफॉर्म कृपया प्लेटफॉर्म पर पीछे नहीं।
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
कृपया वस्त्राधाम की ओर जाने वाली गाड़ी एक नंबर प्लेटफॉर्म।
ఇక ఈ దుర్ఘటనపై ఎయిర్ ఇండియా ఒక ప్రకటన విడుదల చేసింది. ప్రమాద సమయంలో విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, సిబ్బంది ఉన్నారు. వీళ్లలో నూట అరవై తొమ్మిది మంది భారతీయ పౌరులు, యాభై మూడు మంది బ్రిటిష్ పౌరులు, ఏడుగురు పోర్చుగీస్ జాతీయులు, ఒక కెనడియన్ జాతీయుడు ఉన్నారని ఎయిర్ ఇండియా తెలిపింది. గాయపడ్డ వారిని సమీపంలోని హాస్పిటల్స్ కు తరలిస్తున్నామని ఎయిర్ ఇండియా తెలిపింది.
कृपया वस्त्राधाम की ओर जाने वाली गाड़ी एक नंबर प्लेटफॉर्म। कृपया प्लेटफॉर्म पर पीछे नहीं।
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
कृपया वस्त्राधाम की ओर जाने वाली गाड़ी एक नंबर प्लेटफॉर्म। कृपया प्लेटफॉर्म
భారత్లో గతంలో అనేక విమాన ప్రమాదాలు జరిగాయి. అందులో ప్రధానమైంది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జనవరి ఒకటిన జరిగిన విమాన ప్రమాదం. ముంబైలో టేకాఫ్ అయిన Air India seven four seven విమానం సముద్రంలో కూలిపోయింది. రెండు వందల పదమూడు మంది మరణించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ ఇరవై మూడున మాంట్రియల్ నుండి లండన్, ఢిల్లీకి వెళ్తున్న Air India flight one eight two bomb పేల్చడం వల్ల అట్లాంటిక్ మహాసముద్రంలో కూలిపోయింది. ఇక రెండు వేల పదమూడు నవంబర్ రెండున హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఒక్క విమానం ల్యాండింగ్ సమయంలో ప్రమాదానికి గురైంది. కానీ మరణాలు జరగలేదు. రెండు వేల పదిహేను జనవరి రెండున తమిళనాడులోని కోయంబత్తూరులోని సిలివేరిలో ఒక విమానం కూలిపోయింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పదహారున అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపట్లోనే కూలిపోయింది. మరణాలు లేవు దీనిలో. తాజాగా రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండున అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కూలిపోయింది. ఇక విమాన ప్రమాదానికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి రమణబాబు లైవ్ లో అందిస్తారు. రమణబాబు, గంట గంటకి కూడా మృతుల సంఖ్య పెరుగుతుంది. రెండు వందల నలభై రెండు మంది ప్రయాణిస్తున్న ఈ విమాన ప్రమాదంలో ఇప్పటికే నూట ముప్పై మూడు మంది మృతి చెందినట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. సో మొత్తం ఈ మీద ఈ సంఖ్య ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఎవరు కూడా తీవ్ర గాయాలయ్యి హాస్పిటల్కి వెళ్లి దీని గురించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి దాఖలా లేవు. సో ఏం జరుగుతుంది అంటే ఇంకా మృతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశమే ఉందంటున్నారా?
ఎగ్జాక్ట్లీ రోజా, ఎందుకంటే ఇది కూలడం సరాసరిగా జనావాసాలపై పడింది. దాంతో అక్కడ మరింత మంది మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అండ్ ఇప్పటికే ఒక మెడికల్ కాలేజీపై కూడా కూలింది అని చెప్పేసి మనకి వార్తా కథనాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆల్రెడీ మెడికోస్ చాలా మంది ఉంటారు. అంటే ఒక కాలేజ్ అంటే ఆలోచించండి మీరు, ఏ టైప్ ఆఫ్ లో ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు. అండ్ ఇరవై మంది మెడికల్ చనిపోయినట్టుగా కూడా మనకి సమాచారం ఉంది. మేఘాని అనేటువంటి ప్లేస్ ఆల్రెడీ ఒక రెసిడెన్షియల్ ఏరియా అండ్ ఆ ఏరియాకి సంబంధించి అనేక అనేక కాలనీస్ కావచ్చు, ఆ ఏరియా అంతా కూడా ఫుల్ జనాలు ఎక్కువగానే ఉండేటువంటి ప్రాంతం కాబట్టి ఖచ్చితంగా ఈ మృతుల సంఖ్య అయితే మాత్రం పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. మొత్తానికి ఒక ఎర్లీ అవర్స్ అని కాదు, లేకపోతే ఒక ఈవినింగ్ టైం అని కాదు, ఒక మిడ్ నైట్ అని కాదు. అఫ్ కోర్స్ మిడ్ నైట్కి ముందు కూడా ఫ్లైట్ జర్నీస్ చేస్తూ ఉంటాం. కాకపోతే ఒక మిట్ట మధ్యాహ్నం వేళ జరిగినటువంటి విమాన ప్రమాదానికి సంబంధించి అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, పౌర సమాజం నుంచి కావచ్చు, ప్రముఖులు కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, అందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేస్తున్నారు. అండ్ ఓవరాల్ గా చూస్తే కనుక ఆల్రెడీ ఇప్పటికీ నూట ముప్పై మూడు మందే కాకుండా ఇంకా చాలా మంది చాలా మృతుల సంఖ్య అయితే మాత్రం పెరిగే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తోంది. అండ్ మోర్ ఓవర్ వెంటనే ఎయిర్ ఇండియా కూడా ఒక ప్రకటన చేసింది అండ్ టాటా కూడా ఒక ప్రకటన చేసింది. ఎక్స్ వేదికగా కూడా వీళ్ళందరూ పోస్ట్ చేశారు. అంటే ఎయిర్ ఇండియా ప్రకటన చూస్తే మాత్రం మనకి ఆ మొత్తం రెండు వందల నలభై రెండు మంది ప్యాసింజర్స్ ఇందులో ఉన్నారని వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. నూట అరవై తొమ్మిది మంది ఇండియన్స్ గాను అండ్ యాభై మూడు మంది బ్రిటిషర్స్ గాను, వన్ కెనడియన్ అండ్ ఏడుగురు పోర్చుగీస్కి చెందిన వారు గాను, ఇలా విభిన్న ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా ఇందులో ఉన్నట్టుగా కూడా తెలియజేస్తూ ఉన్నారు. అండ్ మనం చూడొచ్చు దాదాపు ఒంటి గంట ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నిమిషాల ప్రాంతంలో పైకి ఎగిరిన, అంటే టేకాఫ్ తీసుకున్నటువంటి ఈ flight within five minutes రోజా ఐదే ఐదు నిమిషాల గ్యాప్ లో కూడా జనావాసాలపై పడడం జరిగింది, ఒక చెట్టును ఢీకొని. మరి ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా ప్రమాద తీవ్రత కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఆల్రెడీ ఫ్లైట్ లో ఉన్న టూ ఫార్టీ టూ మెంబర్సే కాకుండా, అంటే నాకు తెలిసి చాలా విధ్వంసకర, చాలా ఘోరమైనటువంటి సిచ్యువేషన్ ఇది. ఇప్పటికే <clears throat> సమీపంలో ఉన్నటువంటి ఆసుపత్రులకి అందరినీ కూడా తరలిస్తూ ఉన్నారు. అఫ్ కోర్స్ మృతదేహాలు తప్ప గాయపడి ఆల్రెడీ కోలుకుంటున్న వాళ్ళ సంఖ్య కూడా చాలా తక్కువగా ఉండొచ్చు. నాకు తెలిసి లేకపోయినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు. ఎందుకంటే ఆల్రెడీ విమాన ప్రమాదం జరిగినటువంటి టైంలో అక్కడ నుంచి దూర ప్రాంతం నుంచి కానీ దగ్గర నుంచి కానీ చాలా మంది వీడియోస్ తీయడం జరిగింది. ఆ వీడియోస్ అన్ని కూడా చూసినా మనకి ఆల్రెడీ నెట్లో విపరీతంగా చక్కర్లు కొడుతున్నాయి, వాట్సాప్ లోను. అండ్ ఆ వీడియోస్ అత్యంత హృదయ విదారకంగా ఉన్నాయి. ఈ వీడియోస్ లో ఖచ్చితంగా పెద్ద ఫైర్ అయింది. అండ్ ఫ్లైట్ అంటే మనకు తెలియంది కాదు, చాలా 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 పెద్దగా ఉండేటువంటి ఫ్లైట్ ఒక్కసారే కుప్పకూలడం, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లో ఈ ఘటన జరగడం నిజంగా చాలా చాలా ఘోరమైన విషయం. అండ్ ప్రమాదం అనేది ఎలా జరుగుతుందో కూడా మనకు తెలియంది కాదు, అనుకోకుండా జరిగేదే. సో అనుకోకుండా చాలా చాలా ఘోరం జరిగింది. అండ్ మోరోవర్ అక్కడ పైలట్ కావచ్చు, కో పైలట్ కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా చాలా చాలా ఎక్స్పీరియన్స్డ్ అండ్ ఎన్నో వందల గంటలు పనిచేసినటువంటి అనుభవం కూడా ఉంది. జనరల్ గా పైలట్స్ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళ అవర్స్ అంటే వాళ్ళ జర్నీ అవర్స్ ఆధారంగా లెక్కిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో వాళ్ళిద్దరూ కూడా చాలా చాలా వాళ్ళు అంటే చాలా ఎక్స్పీరియన్స్డ్. బట్ అనుకోకుండా జరిగినటువంటి దుర్ఘటన ఆల్రెడీ డీజీసీఏ కూడా ఒక ప్రకటన చేసింది. అండ్ ఏటీసీకి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వెంటనే ఇచ్చిన వెంటనే కూడా వాళ్ళు తేరుకుని ఏదో ఒక సమాధానం ఇచ్చే లోపే ఈ ఘటన కళ్ళు మూసి తెరిచేలోగా అన్నట్టుగా జరిగింది. అండ్ మీరన్నట్టుగా ఖచ్చితంగా మీరు అనుమానిస్తున్నట్టుగా నో డౌట్ ఎట్ ఆల్ జనావాసాలపై కూలడంతో ఆల్రెడీ ఫ్లైట్ వేరే ఏ మైదాన ప్రాంతాల్లోనో ఏ సముద్రంలోనో ఎక్కడైనా కూలిపోయి ఉంటే, ఎక్కడైనా పడిపోయి ఉంటే జరిగేటువంటి నష్టం వేరు, అక్కడ వెలువడేటువంటి మృతుల సంఖ్య వివరాలు వేరు. కానీ ఇక్కడ జనావాసాలపై కూలింది. సో డెఫినెట్ గా చాలా చాలా మంది చనిపోయే ఉంటారు. ఒక్కొక్కటి అంటే ఒక్కొక్కటిగా వివరాలన్నీ కూడా బయటపడుతూ ఉన్నాయి రోజా.
రైట్, అయితే రమణబాబు, ఇప్పటికే డీజీసీఏ అలాగే ఏఐబి బృందాలు కూడా ప్రాథమికంగా అక్కడ దర్యాప్తు చేయడానికి, ప్రమాద కారణాలు ఏంటో తెలుసుకోవడానికి అక్కడికి వెళ్ళాయి.
ఎస్
సో అయితే మేజర్ గా ఆ ఫ్లైట్ లో లండన్ వెళ్ళేటువంటి ఫ్లైట్ సో లాంగ్ జర్నీ కాబట్టి కంప్లీట్ గా ఫ్యూయల్ అంతా ఫిల్ చేసి ఉన్నటువంటి కారణం చేతనే ఒకటేసారి ఆ మొత్తం అంతా మంటలు రావడంతో ఇంకా ఫ్లేర్ అప్ అయింది అనేది ఒక ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చారు. సో దీని కాకుండా ఇంకా సాంకేతిక కారణాలు ఏమై ఉంటాయి అనేది ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
యా ఎగ్జాక్ట్లీ, అంటే మీరు చెప్పింది మాత్రం వంద శాతం కరెక్ట్. ఎందుకంటే ఖచ్చితంగా దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు మ్యాక్సిమం ఫ్యూయల్ నింపుకు వెళ్ళడం అనేది మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. సో ఇది చాలా కీలకమైన ప్రయాణం. ఆన్ ఎయిర్ ప్రయాణం అంటే మామూలుగా మనం ఆన్ రోడ్డు వెళ్ళేటువంటి ప్రయాణానికి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. ఇలాంటి ఆన్ ఎయిర్ ప్రయాణం దట్టు మనకి ఇంటర్నేషనల్ ఫ్లైట్. సో పక్కా పగడ్బందీగా వాళ్ళు ఫ్యూయల్ నింపుకోవడం దగ్గర నుంచి మొదలు పెడితే కనుక చాలా చాలా విషయాల్లో అత్యంత కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుని మరి ఈ జర్నీ మొదలు పెడుతూ ఉంటారు. జర్నీ కొనసాగుతుంది. జనరల్గా ఇంటర్నేషనల్ ఫ్లైట్లకు సంబంధించి మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి చూస్తే కనుక మరి ఈ నేపథ్యంలో ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఫుల్గానే ఉండి ఉంటుంది అనేటువంటి అనుమానాలు కూడా రాకపోవట్లేదు. ఖచ్చితంగా అది కూడా ప్రమాదానికి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సపోజ్ వాట్సాప్లో కానీ అలాగే మనకు వస్తున్నటువంటి వీడియో లింక్స్ కానీ చూస్తుంటే విమానం చాలా విత్ ఇన్ సెకండ్స్లో ఐదు నిమిషాల్లోనే అది కూలిన వెంటనే చాలా పెద్ద ఫైరింగ్ వచ్చింది because of fuel tank effect. And మీరు చెప్పినట్టుగా టెక్నికల్ ఎఫెక్ట్ అంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ని కూడా మనం తక్కువగా చెప్పలేము. ఎందుకంటే టేక్ ఆఫ్ అయినటువంటి ఐదు నిమిషాలే, నేను అంటే ఇదే విషయాన్ని పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే కేవలం ఐదు నిమిషాల్లో కూలిపోవడం అంటే అది కూడా ఒక చెట్టును ఢీకొని కూలిపోవడం అంటే నాకు తెలిసి అంటే మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్స్ అండ్ ప్రస్తుతానికి మనకు వస్తున్న ఇన్ఫర్మేషన్ అంతా చూస్తుంటే కనుక ఖచ్చితంగా టేకాఫ్ టైంలోనే, అంటే ఇంకా టేకాఫ్ అవ్వకుండానే విమానంలో అనుకోని సాంకేతిక లోపం తలెత్తడం, దానివల్ల ఖచ్చితంగా ఈ ప్రమాదం సంభవించడం కూడా జరిగి ఉండొచ్చనైతే పలు అనుమానాలు అయితే చాలా చాలా వ్యక్తమవుతూ ఉన్నాయి.
Right, thank you Ramanababu.
આ પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
कृपया ध्यान, वस्त्राल धाम की ओर जाने वाली गाड़ी एक नंबर।
ఇవి ఇప్పటివరకున్న updates. Stay tuned to Raj News.